అల్ట్రాటెక్ కంపెనీలో ఇంజనీర్గా పనిచేస్తున్నటువంటి యోగేష్ని తన వదిన తన చెల్లెళ్ళు పెళ్లి చేసుకోమని చెప్పింది. తన చెల్లెళ్ళు పెళ్లి చేసుకో, నీకు మంచి కట్నం ఇస్తాము, అన్ని రకాలుగా చూసుకుంటాము, అలాగైతే మా అక్క చెల్లి ఇద్దరం ఇక్కడే ఉంటాము అన్న విధంగా ఆవిడ మాట్లాడింది. కానీ ఆ చెల్లెళ్ళు చేసుకోవడం ఆ మరిదికి ఇష్టం లేదంట. ఆల్రెడీ నా కుటుంబ సభ్యులు వేరే సంబంధం చూశారు వదినే, ఆల్రెడీ నవంబర్లో పెళ్లి కూడా ఫిక్స్ చేశారు, అది విషయం నీకు తెలుసు కదా, మళ్ళీ ఎందుకు పదే పదే అదే విషయాన్ని చెబుతున్నావు అంటూ ఆ యోగేష్ అనే మరిదైతే వదినతో చెప్పాడట. సరే అలాగేలే అని చెప్పింది. కానీ ఆవిడ మనసులో మాత్రం విపరీతమైనటువంటి కోపం రగిలిపోతుంది. దీపావళి అయిపోయింది నిన్న కదా, ఈ రోజు ఏమొచ్చేసి ఆవిడ తన గదిలోకి తన మరిది యోగేష్ని పిలిపించుకొని ప్రైవేట్ పార్ట్ మీద దాడి చేసింది. ఆ ప్రైవేట్ పార్ట్ను పూర్తిగా కోసే దీంట్లో అతను అప్పటికే అరుపులు మొదలెట్టడంతో కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చేసారు. కుటుంబ సభ్యులందరూ వచ్చి అతను వెంటనే ఆసుపత్రికి అయితే తీసుకెళ్లారు. ఆ స్థానిక ఆసుపత్రిలో అది బాగోకపోతే మళ్ళీ వెంటనే ఢిల్లీలోని నిమ్స్కి అయితే తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే అతనికి ఎమర్జెన్సీలో ఉన్నాడు. ఇలాంటి దారుణం చేసింది ఆవిడ. ఎవరైనా ఊహిస్తారా ఇది? తన చెల్లెళ్ళు పెళ్లి చేసుకోకపోతే ఏవో రెండు తిట్లు తిట్టేసి వదిలేయాలి, కానీ ఇలాంటిది ఎవరైనా చేస్తారా? ఇప్పుడు పోలీసులు కేసు నమోదైంది, పోలీసులు వచ్చారు, ఆవిడనైతే అరెస్ట్ చేయడం జరిగింది. తన భర్తతో పాటు అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కంప్లైంట్ చేశారు. దాంతో ఇప్పుడు పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు. ఆవిడ జీవితం నాశనం అయినట్లే. తన పిల్లల పరిస్థితి ఏంటి? ఇప్పుడేమొచ్చేసి యోగేష్ అనే అబ్బాయి, ఆ అబ్బాయి పరిస్థితి ఏంటి? అవి కూడా డౌట్ డౌట్ గానే ఉంటాయి. ఎలా మనుషులు తయారవుతున్నారో అసలు అర్థం కావడం లేదు. అసలు ఉత్తరప్రదేశ్లోనైతే ఇంకా దారుణం. అవి ఎక్కడ లేని నేరాలన్నీ ఇక్కడే జరుగుతాయి.